హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ Aira news channel. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కేసీఆర్ హరీష్ రావుకు అరెస్టు, రాష్టమంతా షాక్, దుఃఖంలో కేసీఆర్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సిట్ సరికొత్త వ్యూహం, త్వరలోనే కేటీఆర్ హరీష్ రావు అరెస్ట్. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ దూకుడు మరింత పెంచింది. వీలైనంత త్వరగా విచారణకు ముగించి నిందితులు ఎవరు అనేది తేల్చాలని చూస్తుంది. ప్రభుత్వం ఆదేశాల మేరకు సిట్ ముందుకు సాగుతున్నట్లు తెలుస్తుంది. పాత సిట్ స్థానంలో నగర సిపి సంజయ్కు బాధ్యతలు అప్పగించిన రేవంత్ ప్రభుత్వం ఈ ఏడాది మార్చిలో విచారణకు పూర్తి చేయాలని డెడ్ లైన్ విధించినట్లు సమాచారం. అందుకే ఆయన దూకుడు ముందుకు వెళ్తున్నట్లు టాక్ వినిపిస్తుంది. మొన్నటి వరకు నెమ్మదిగా సాగిన సిట్ విచారణ ప్రస్తుతం సూపర్ స్పీడ్తో సాగుతుంది. ఇప్పటి వరకు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎస్బీఐ మాజీ అధికారులు ప్రకాష్ రావు, రాధాకిషన్ రావు, తిరుపతన్న, మీడియా ఛానల్ ఎండీ శ్రవణ్ రావులను విచారించి సిట్ 3 రోజుల కిందట మాజీ మంత్రి Siddipet MLA Harish Rao, BRS working president కేటీఆర్ను విచారించింది విషయం తెలిసిందే. ఫోన్ ట్యాపింగ్ కేసులో వీరి ప్రయోజనం ఎంత మేర ఉందనే విషయంపై ఆరా తీస్తున్నట్లు తెలిపింది. సెక్షన్ 160 సిఆర్పిసి కింద వారిని సాక్షులుగానే సిట్ అధికారులు విచారణ చేశారు. అంతే దీనెనుక సిట్ వ్యూహాత్మక అడుగు ఉన్నట్లు తెలుస్తుంది. సాక్షులు విచారించి వారిని నిందితులుగా మార్చే కోణంలోనే ఈ మేరకు నోటీసులు ఇచ్చినట్లు చర్చ జరుగుతుంది. కేసీఆర్ హరీష్ రావులను విచారించి సిట్ వారి స్టేట్మెంట్ రికార్డు చేసింది. త్వరలోనే కల్వకుంట్ల కవిత, ఆమె భర్త జోగినిపల్లి సంతోష్ రావుకు సైతం నోటీసులు ఇచ్చి విచారణ చేసేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. వారి స్టేట్మెంట్ సైతం రికార్డు చేశాక మరోసారి కేటీఆర్ హరీష్ రావులకు విచారించి పాతది కొత్తది వాగ్మూలం క్రాస్ చేయాలని సిట్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇందులో వీరు చెప్పే సమాధానాలకు పోతన కుదరకపోతే ఏ చిన్న సాక్ష్యం దొరికినా సాక్షులను ఉన్న హరీష్ రావు, కేటీఆర్లను నిందితులుగా పేర్కొంటూ అరెస్టు చేసే అవకాశం లేకపోయినా రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అదే విషయానికి బీఆర్ఎస్ లీగల్ టీమ్ సైతం ముందే గ్రహించి కేటీఆర్ హరీష్ రావుకు విచారణ సందర్భంగా తమను వారితో పాటు లోపలికి అనుమతించకపోవడంపై సిట్ అధికారులతో వాగ్వాదం పెట్టుకున్నట్లు తెలుస్తుంది.